ఏమండోయ్ బాబాయ్ గారు, పిన్ని గారు, హోమ్లీ కుకెక్స్తో మళ్ళీ మీ ముందుకి. సీజన్తో సంబంధం లేకుండా, టైమింగ్తో పని లేకుండా, రెస్టారెంట్కి పరుగులు తీయకుండా, కూల్ డ్రింక్స్ కూడా కుళ్ళుకునేలా, ఫ్రూట్ జ్యూసెస్కి ఏ మాత్రం తీసిపోకుండా రకరకాల ఫ్లేవర్స్తో అద్భుతమైన రుచితో ఇంట్లోనే ఫ్లేవర్డ్ లస్సీలు నిమిషాల్లో ఎలా చేసుకోవాలో వివరంగా చెప్పబోతున్నాను. మీరు ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి. రెండంటే రెండే నిమిషాల్లో, మూడంటే మూడే ఇంగ్రీడియంట్స్తో మ్యాంగో లస్సీ చేసేసుకుందాం రండి. ముందుగా మిక్సింగ్ బౌల్లోకి పెరుగు తీసుకొని మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. అందులోనే మ్యాంగో పల్ప్ వేసి మంచిగా ఇలా బీట్ చేసుకుంటే సరి, మన మ్యాంగో లస్సీ రెడీ. చిటికెలోనే పిస్తా లస్సీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఒక మిక్సింగ్ బౌల్లో పెరుగు తీసుకొని అందులోనే మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ యాడ్ చేసుకోండి. పిస్తా ఎసెన్స్ కూడా వేసుకోండి. బయట మార్కెట్లో ఇది ఈజీగా దొరుకుతుంది. ఈ ఎసెన్స్ని త్రీ టు ఫోర్ డ్రాప్స్ వేసుకొని మంచిగా ఇలా బీట్ చేసుకుంటే సరి, మన పిస్తా లస్సీ రెడీ. గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకొని పైనుంచి పిస్తా బాదం ముక్కలు వేసుకుంటే చాలు. ప్రతి సిప్లో పిస్తా ఫ్లేవర్ని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. నిమిషాల్లో వెనీలా లస్సీ చేద్దాం రండి. ముందుగా పెరుగు తీసుకొని మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ వేసుకోండి. Two to three minutes beat చేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసుకొని మళ్ళీ మంచిగా బీట్ చేసుకుంటే సరి, మన వెనీలా లస్సీ రెడీ. త్వర త్వరగా గ్లాస్ తీసుకొని సర్వ్ చేసుకొని పైనుంచి కొన్ని జీడిపప్పులు, బాదం ముక్కలు వేసుకుంటే చాలు. ఏ సీజన్తో అయినా సింక్ అయిపోయి ఇది వెనీలా ఐస్ క్రీమా లేదా వెనీలా లస్సీయా అని డౌట్ మాత్రం పక్కాగా రాకుండా మానదు. చకచక తక్కువ టైంలో అంతకన్నా తక్కువ ఇంగ్రీడియంట్స్తో రోజ్ లస్సీ చేసుకుందాం రండి. ముందుగా పెరుగు తీసుకొని మీ స్వీట్నెస్కి తగ్గట్టుగా షుగర్ వేసుకోండి. Five tablespoons rose essence వేసుకోండి. ఈ ఎసెన్స్ కూడా మార్కెట్లో ఈజీగానే దొరుకుతుంది. ఎసెన్స్ వేసి మంచిగా ఇలా బీట్ చేసుకుంటే సరి, మన రోజ్ లస్సీ రెడీ.
ఫ్లేవర్ లస్సీలన్నీ ఒకదానికి మించి ఇంకొకటి తగ్గేదేలే అన్నంత టేస్టీగా ఉంటాయి. ఈ లస్సీలు అలా అలా తాగుతుంటే ఇంకేముందండి, పుష్పారిధంకి ఇలా ఇలా స్వింగ్ అవ్వాల్సిందే. ఏమండోయ్, వీడియో అయిపోయింది. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలానే లైక్ కూడా చేసేయండి.